థియేటర్ చూడాలి, చాలా బాగుందని చెప్పేసి జనాలు చేస్తున్నారు. Thank you very much. అందరూ థియేటర్కి వచ్చేయండి.
హీరో హీరో మాట్లాడి హీరో.
భయ్యా, థియే- మేము ఈ రోజు థియేటర్ లో వస్తున్న రెస్పాన్స్ నెక్స్ట్ లెవెల్, చాలా చాలా బాగుంది అసలు.
మామ చేతి మామ మామ నీ క్యామ్.
ప్రతి ప్రతి సీన్ కి అందరూ విజిల్ చేయడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. తప్పకుండా అందరూ వెళ్ళి చూసి ఈ యాక్చువల్లీ ఆస్వాదించాలని చెప్పి కోరుకుంటున్నాను డెఫినెట్ గా ప్రతి ఒక్కళ్ళు.
ఆడియన్స్ మాది రెస్పాన్స్ ఎలా ఉంది?
ఆడియన్స్ థియేటర్ లో మాత్రం రెస్పాన్స్ చాలా బాగుంది. ఎన్ఆర్ఐ.
నా పేరు వినోద్ అండి. సో మూవీ చూశాను, very good cult movie. Backdrop director, cinematography కూడా చాలా బాగుంది. Background score is fantastic. And movie మాత్రం బిగినింగ్ నుంచి ఎండ్ వరకు అసలు చాలా సూపర్ గా తీశారు. అంత యంగ్స్టర్స్ అసలు too good to to connect to the movie. Natural natural cult, hundred percent very good movie. అందరికి నేను ఒకటే చెప్తున్నా, సినిమాకి వెళ్ళి చూడండి. You would love it, you would enjoy it. Thank you very much.
నాకు కొంచెం కిందకి
ఇదిగో ఇదిగో.
కొంచెం కిందకి వచ్చి కిందకి వచ్చి కిందకి వచ్చి ఇది ఒకసారి మైక్ వెంకట్
కిందికి వచ్చాడు.
సినిమా చాలా రియాలిటీ ఉంది, చాలా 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 బాగుంది.
ఎలా అనిపించింది?
థియేటర్ లో చాలా బాగుంది.
అన్న కెమెరా
ఆ సినిమా మనకి ఎక్కడ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. ఇలాంటి సినిమా నేను ఇలాంటిది ఎప్పుడు చూడలేదు. చాలా అంటే చాలా బాగుంది.
సముద్ర తీరాన జరిగేట్టు ఎలా?
ఆ, చాలా రియాలిటీ ఉంది. ఇంకా రియాలిటీగా ఎక్కడ అసలు ఎక్కడ కూడా మనం బోరింగ్ అనిపించకుండా చూడ చూసే కొద్దీ కూడా కన్ను రెప్ప తిప్పి అటు ఇటు మనకి చూడండి ఏదైతే దాన్ని ఏమంటారు మనకి అసలు ఎక్కడ కూడా బోరింగ్ అనేది లేదు. చాలా అంటే చాలా బాగుంది. చాలా చాలా రియాలిటీ ఉంది. చాలా
కెమెరా చూడండి సార్.
Thank.
చాలా చాలా బాగుంది. విలేజ్ లుక్ లో వచ్చిన అన్న సూపర్ గా చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఆ విలేజ్ సీన్స్ గానీ ప్రతి క్యారెక్టర్ చాలా నేచురల్ గా ఉంది అన్న. అసలు ఆ విలేజ్ లో జరిగేవి, ఆ సముద్రం కోసం, ఆ చేపల గురించి చాలా చాలా బాగా చూపించారు. ఆ విలనిజం గానీ హీరోయిజం గానీ మ్యూజిక్ జోసెఫ్ గారు చాలా చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. సూపర్ గా ఉందన్నమాట.
హైలైట్స్ ఏమైనా ఉన్నాయి?
హైలైట్స్ ఏంటి, ఫైట్స్, ఆ విలేజ్ అందాలు గానీ ఆ విలేజ్ రైటింగ్ గానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ పదాలు మనం ఎప్పుడో మన చిన్నప్పుడు విని ఉంటాం. అలాంటి పదాలను ఈ సినిమాలో చూస్తాం అనమాట. చాలా చాలా బాగుంది. డైరెక్టర్ గారు చాలా బాగా చేశారు అన్న. చాలా ఏజ్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా మీరు ఆ సినిమా చూస్తే. చాలా ఇంత చిన్న ఏజ్ లో మంచి సినిమా తీశారు. ఆ రైటింగ్స్ కానీ ఆ డైరెక్షన్ కానీ స్క్రీన్ ప్లే కానీ ఎక్కడ బోర్ కొట్టదు. సో చాలా అంటే చాలా బాగుంది. మ్యూజిక్ పరంగా కూడా ఐటమ్ సాంగ్ వస్తుంది. అప్పుడైతే కుర్రోళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. అదే కాకుండా స్టోరీలో స్టోరీ బాగుంది మెయిన్. సో ఫ్యామిలీ అంతా కూర్చొని చూడాల్సిన సినిమా అన్నమాట. ఆ లాస్ట్ క్లైమాక్స్ అయితే వేరే లెవెల్. సో చాలా చాలా బాగుంది. పార్ట్ టూ కోసం కూడా చూస్తున్నారు. సో తీయండి, ప్రొడక్షన్ వాల్యూ చాలా బాగున్నాయి. సో ఎక్కడ ఎంత పెట్టాలో అంత పెట్టారనమాట. చాలా చాలా నీట్ గా ఉంది. అందరు థియేటర్కి వచ్చి చూడండి. రేవు సినిమా ఇప్పుడే రే- ఈ రోజే రిలీజ్ అయింది. Thank you so much.
మాట్లాడు.